ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పంచమి తన పిల్లల్ని పడుకోమని చెప్తూ ఉంటుంది. వాళ్ళు మాత్రం ఆడుకుంటూ మేము నాన్న వచ్చిన తర్వాతే పడుకుంటామని చెప్తూ ఉంటారు. వైదేహి పంచమి దగ్గరకు వచ్చి పంచమితో ఇలా చెప్తూ ఉంటుంది. పంచమి, నువ్వు పిల్లల విషయంలో చాలా భయపడుతున్నావు. ఆ విషయం నేను చూస్తేనే నాకు అర్థమవుతుంది. కానీ కమల పిల్లలు కాబట్టి నువ్వు మరింత భయపడుతున్నావు. పిల్లల్ని తీసుకుని కిందకు వచ్చావంటే నేను దిష్టి తీస్తాను. తొందరగా పిల్లల్ని తీసుకుని కిందకి రా అని చెప్పి వైదేహి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పంచమి తన పిల్లల్ని తీసుకుని హాల్లోకి వస్తుంది. వైదేహి దిష్టి తీయడానికి అన్ని రెడీ చేసుకునేసి పిల్లల్ని నిలబెట్టి వాళ్ళకి దిష్టి తీసి మిరపకాయలను నిప్పుల్లో వేయగానే ఆ ఘాటుకి పిల్లలిద్దరూ దగ్గుతూ ఉంటారు. జ్వాల అప్పుడే హాల్లోకి వచ్చి ఆ దృశ్యాన్ని చూసి, అమ్మో ఇప్పుడు గాని అత్తయ్య నన్ను చూశారంటే గణాన్ని కూడా తీసుకురా దిష్టి తీస్తాను అని చెప్తారు. ఈ మిరపకాయల ఘాటుకి నా కొడుకు తట్టుకోలేడని చెప్పి జ్వాల తన రూమ్ లోకి వెళ్లి తలుపేసుకునేస్తూ ఉంటుంది. జ్వాల భర్త అయితే ఎందుకంత కంగారు పడుతూ వస్తున్నావు, ఏం జరిగింది అని అడగడంతో అత్తయ్య పిల్లలకి దిష్టి తీస్తూ ఉంది, ఇప్పుడు గాని నన్ను చూసిందంటే గణాన్ని కూడా తీసుకురమ్మంటుంది, అందుకే తలుపేసేస్తున్నాను అని చెప్తుంది. దిష్టి తీస్తే మంచిదే కదా, మా అమ్మకి విషయాలు బాగా తెలుసు, గణాన్ని కూడా తీసుకువెళ్లి దిష్టి తీయించుకొని తీసుకురా అని చెప్పడంతో మీకేం తెలీదు, మీరు ఊరుకోండి, ఆ చేదష్టపు చేష్టలంతా నాకు నచ్చవు, అయినా నా కొడుకుని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, మీరేమీ సలహాలు ఇవ్వక్కర్లేదని చెప్పి జ్వాల చెప్పడంతో ఇక వరుణ్ గమ్మునైపోతాడు. పంచమి పిల్లలు మిరపకాయల ఘాటుకు దగ్గుతూ ఉండడంతో అంతలో మోక్ష అక్కడికి వచ్చి చూసి, ఏంటమ్మా పిల్లలు అలా దగ్గుతుంటే ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. పిల్లలకి దిష్టి తీస్తున్నాను రా, కాసేపు ఆగు, పిల్లలకి పట్టిన దిష్టి అంతా పోతుంది అని వైదేహి చెప్తుంది. తర్వాత కాసేపు తర్వాత పిల్లల్ని మోక్ష తన గదిలోకి తీసుకెళ్లిపోతాడు. శక్తులను సంపాదించినప్పటి నుంచి తను అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తనకి అసలు నిద్రే పట్టదు. ఎప్పుడెప్పుడు ఆ శక్తుల్ని ఉపయోగించి పంచమి పిల్లల్లో నాగాంశతో పుట్టింది ఎవరో కనుక్కొని చంపేసేయాలి, నాకు శత్రువుల్ని లేకుండా చేసుకోవాలి అని అనుకుని గణాకి చెప్పిన మంత్రాన్ని గురించి ఆలోచిస్తూ ఇలా అనుకుంటుంది. గణాకి నా శక్తులన్నీ దారపోసి వచ్చాను, ఆ పిల్లవాడు ఏం చేస్తున్నాడో ఏమో, ఒకసారి వెళ్ళి చూసి రావాలి అనుకుని నీలు వాళ్ళమ్మ దగ్గరకు వచ్చి, నాకు కొంచెం పనుందమ్మా, నేను బయటకు వెళ్ళాలి, వచ్చేటప్పటికి లేట్ అవుతుంది, వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది. నీలు వాళ్ళమ్మ అయితే ఆలోచిస్తూ తన భర్తతో ఇలా చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయిని చూస్తుంటే నాకేదో తేడా కొడుతుందండి, అర్ధరాత్రిలో లేచి కూర్చుని ఏవేవో పూజలు చేస్తూ ఉంటుంది, వాటి వల్ల మనకేదైనా కీడు జరుగుతుందేమో అని భయంగా ఉంది, అసలు ఆడపిల్లలు ఇలాంటి పూజలు చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. నీలు వాళ్ళ నాన్న మాత్రం, ఆ అమ్మాయి అలా పూజలు చేయడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు కదా, నిజంగా ఆ అమ్మాయికి శక్తులు ఉంటే మన అమ్మాయికి కళ్ళు లేవు కదా, కళ్ళు తెప్పించమని అడగదాంలే, అయినా ఏం జరిగినా మన మంచికి అనుకోవాలి, సరే నేను పనుంది నేను వెళ్ళొస్తానని చెప్పి అతను కూడా వెళ్ళిపోతాడు. కరాళి గణ ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలి అని మోక్ష వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటుంది. ఎవరో గుర్తుపట్టకుండా తన రూపాన్ని మార్చుకుంటుంది. ముఖం నిండా పసుపు పూసుకుని ఒక బుట్టలో బియ్యం పోసి ఆ బియ్యంలో అమ్మవారి విగ్రహం పెట్టి పూలతో అలంకరించి చేతిలో డమరుకాన్ని ఊగిస్తూ మోక్ష వాళ్ళ ఇంటికి వస్తుంది. కరాళి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ రోజు నాకున్న మిగిలి ఉన్న శక్తులన్నీ గణాకి దారపోయాలి, ఆ శక్తులతో పాములను వశపరుచుకునే శక్తిని ప్రసాదించాలి అనుకుని వాళ్ళ ఇంటికి వస్తుంది. కరాళి రాకను గమనించిన గణ ఇంట్లో నుంచి గబగబా బయటికి వచ్చేస్తాడు. కరాళి గణ నెత్తి మీద చేయి పెట్టి, నీకు పాములను వశపరుచుకునే శక్తిని ప్రసాదిస్తున్నాను, ఆ శక్తులను ఉపయోగించి నువ్వు ఇద్దరు పిల్లల్లో ఎవరు నాగాంశతో జన్మించారో కనుక్కోవాలి అని చెప్పి తన చేతిని గణ నెత్తి మీద పెట్టి మంత్రాన్ని చదువుతూ ఉంటుంది. అప్పుడే బయట నుంచి వచ్చిన మోక్ష అది చూసి కరాళి దగ్గరకు వచ్చి కరాళి చేతిని పక్కకి తోసేసి, ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటే కరాళి మాత్రం ఇలా చెప్తుంది, నేను అమ్మవారి ఉపాసకురాలని, అమ్మవారి దీక్షలోనే ఉంటాను, నేను దీవిస్తే పిల్లలకు మంచి జరుగుతుంది అని చెప్తూ ఉంటుంది. మోక్ష మాత్రం అదేమీ వినిపించుకోకుండా వదినా వదినా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అంతలో జ్వాల వచ్చి ఏం జరిగిందని అడగడంతో, పిల్లవాణ్ణి బయట వదిలేసి ఇంట్లో నువ్వేం చేస్తున్నావు వదినా, ఈమెవరో చూడు, గణా నెత్తి మీద చెయ్యి పెట్టి ఏవేవో మంత్రాలు చదువుతుందని చెప్తాడు. జ్వాల కరాళిని తిట్టి ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. రేపటి ఎపిసోడ్లో మోక్ష పంచమీలు తమ పిల్లలతో కలిసి దాగుడు మూతల ఆట ఆడుకుంటూ ఉంటే కరాళి మళ్ళీ అక్కడికి వస్తుంది. తన ప్రయత్నాన్ని మళ్ళీ మొదలు పెడుతుంది. కరాళి తపస్సు చేసి పోయిన తన శక్తులన్నీ తిరిగి సంపాదించుకున్న తర్వాత తన అన్న నంబూద్రి ఆత్మను కలుసుకుంటుంది కదా, అప్పుడు వాళ్ళన్న కరాళికి సంజీవిని వేరుని ఇస్తాడు. ఆ వేరుతో తను అనుకున్నది సాధించవచ్చు అని చెప్తాడు. అందుకే ఆ వేరుని తీసుకువచ్చి మోక్ష వాళ్ళ ఇంట్లో వేసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎవరైతే నాగాంశతో జన్మించారో వాళ్ళు ఈ వేరు చేత ఆకర్షించబడి నేరుగా నా దగ్గరికి రావాలి అని అనుకుంటూ ఉంటుంది. కరాళి అనుకున్నట్లుగానే వైశాలి ఆ వేరు చేత ఆకర్షించబడి ఆ వేరు సాయే చూస్తూ అలాగే నిలబడిపోతుంది. మోక్షకి పంచమికి ఏం జరుగుతుందో అర్థం కాదు. తను అలాగే కదలకుండా అలాగే నిలబడిపోయి ఉండడం చూసి ఏం జరిగింది అని వాళ్ళు కంగారు పడుతూ అడుగుతూ ఉంటారు. నాగ అంశతో జన్మించింది ఎవరు అనేది కరాళి ఈసారైనా తెలుసుకుంటుందా లేదా అనేది మనము తెలుసుకోవాలంటే రేపటి ఎపిసోడ్ వరకు ఆగవలసింది మరి.